ఆత్మకూరులోని నిర్మలా ఫార్మసీ కాలేజ్ విద్యార్థులకు జాతీయ సేవా పథకం ఉత్తమ వాలంటీర్లుగా పురస్కారం లభించింది. ఓ రిపోర్ట్. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథక విభాగం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఉత్తమ జాతీయ సేవా పథక అధికారులకు మరియు వాలంటీర్లకు పురస్కారాలు అందజేయబడతాయి. 2023-24 సంవత్సరానికి సంబంధించి ఈ పురస్కార ప్రదానోత్సవం మార్చి 27న నిర్వహించబడింది. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ పరిధిలో 194 జాతీయ సేవా పథక ఎన్ఎస్ఎస్ యూనిట్లు ఉండగా సుమారు 19,400 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు సభ్యులుగా ఉన్నారు. ఈ పురస్కారాల కోసం అర్హులైన వారిలో ఎంపికైన ఆరుగురు వాలంటీర్లకు ప్రతి సంవత్సరం ఈ గౌరవం లభిస్తుంది. ఈ పురస్కారం విద్యార్థుల్లో సామాజిక సేవా కార్యక్రమాల్లో మరింత ఆసక్తిని పెంపొందించేందుకు దోహదపడుతోందని నిర్మల ఫార్మసీ కళాశాల జాతీయ సేవా పథక ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ రేఖా నరేష్ బాబు తెలిపారు. ఈ ఏడాది ఎంపికైన ఆరుగురు వాలంటీర్లలో ముగ్గురు విద్యార్థులు నిర్మలా ఫార్మసీ కళాశాలకు చెందిన వారై ఉండడం విశేషమన్నారు. ఈ పురస్కారాలను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం Vice Chancellor Professor K Gangadharrao, Rector Professor K Ratnaseelamani, Registrar Professor G Simhachalam, NSS Coordinator Professor V Divya Tejomurthy, University College of Pharmaceutical Sciences Principal Doctor A Pramila రాణిచే అందజేయబడినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి పాముల్ రెడ్డి తెలిపారు. ఈ పురస్కారాన్ని అందుకున్న విద్యార్థులు బొర్రా దివ్యశ్రీ, బి ఫార్మసీ నాలుగో సంవత్సరం, రితేష్ చంద్ర, బి ఫార్మసీ నాలుగో సంవత్సరం, ఎస్ రేవంత్ సాయి, ఫార్మాడి నాలుగో సంవత్సరం. విద్యార్థుల నిరంతర కృషి, సామాజిక సేవలోని ఉత్సాహాన్ని గుర్తించినందుకు గాను వీరికి 2024 ఆగస్టులో న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాతీయ సేవా పథకం తరపున అతిథులుగా హాజరయ్యే అవకాశం లభించిందని కళాశాల కరెస్పాండెంట్ రెవరెండ్ సిస్టర్ జి నిర్మల జ్యోతి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కళాశాల విభాగాధిపతులు doctor Padmavathi, doctor Hare Krishnarao, doctor Swapna, doctor ASHA Begum, doctor Sudheer, doctor Ali, doctor Soujanya, doctor Spandana, doctor Lakshmaiah తదితర అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, B Pharmacy, D Pharmacy, M Pharmacy, Pharma D విద్యార్థులు పాల్గొని పురస్కార విజేతలకు అభినందనలు తెలియజేశారు.
నిర్మల ఫార్మసీ కళాశాలలో జాతీయ సేవా పథకం యూనిట్ అనేది ఒకటి ఉంది. ఈ యూనిట్ ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలో వారి ఆదేశానికి అనుగుణంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలో మొత్తం 194 ఎన్ఎస్ఎస్ యూనిట్ విభాగాలు వివిధ కళాశాలల నుండి పనిచేస్తూ ఉంటాయి. దీనిలో భాగంగా విద్యార్థులను ఉత్సాహపరచడానికి, మరింతగా సమాజం పట్ల అవగాహన కల్పించడానికి, అదేవిధంగా విద్యార్థులలో వారి ప్రవర్తనను, వారికి కమ్యూనికేషన్ స్కిల్స్, పర్సనాలిటీ డెవలప్ చేయడానికి కూడా ఈ కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. సో వీటిని ఉత్సాహపరచడం కోసమే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ప్రతి సంవత్సరము ప్రశంస అవార్డ్స్ని అందజేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ 194 కళాశాలలకు గాను 19,500 మంది విద్యార్థులు దీనిలో వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది, కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. 2023-24 గాను అవార్డులను అందజేయడం జరిగింది. ఈ అవార్డులలో ఆ ఆరుగురిలో నిర్మలా ఫార్మసీ కళాశాల విద్యార్థులు ముగ్గురు ఉండటం అనేటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయం. మాకు చాలా ఆనందంగా ఉంది మా విద్యార్థుల ఘనత. దీనికి అంతటికీ కూడా ముఖ్య కారణము వారు చేసినటువంటి కృషి. అడాప్టెడ్ విలేజ్లో అంటే ఇక్కడ మేము రత్నాల చెరువుని ఎన్నుకోవడం జరిగింది 2023-24 గాను.
అందరికీ నమస్కారం అండి. సో ఆత్మకూరు పరిధిలో ఉన్న నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ మాకు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తరపున ఎన్ఎస్ఎస్ యూనిట్ విభాగం ఉంది. దీనికి అధిపతిగా డాక్టర్ are Naresh బాబు ఉన్నారు. ఆయన పరిధిలో B pharmacy, PharmD, M pharmacy, diploma కోర్సుల నుంచి ఒక 55 మంది వాలంటీర్లు అతని కింద పనిచేస్తూ ఉంటారు ఈ ఎన్ఎస్ఎస్ విభాగం తరపున. ఈ ఎన్ఎస్ఎస్ విభాగం ఏంటంటే అందరికీ క్లాసులు, ల్యాబులే కాకుండా వాళ్ళకి పర్సనాలిటీ స్కిల్స్ డెవలప్మెంట్ అవ్వడానికి, సేవా కార్యక్రమాలు ఎన్నో చేపట్టడానికి ఈ ఎన్ఎస్ఎస్ చాలా తోడ్పడుతుంది ప్రజానికానికి. ఈ 23-24 సంవత్సరంలో భాగంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నిన్నటి రోజున అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. ఈ 19,000 మంది స్టూడెంట్స్ అప్లై చేసుకున్న ఈ అవార్డుల్లో మొత్తం 6 అవార్డులు ఇవ్వడం జరిగింది. అది గుంటూరు పరిధిలో, పల్నాడు పరిధిలో, బాపట్ల జిల్లా, ఈ 3 జిల్లాల పరిధిలో కలిపి మొత్తం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తరపున 6 అవార్డులు ఎన్ఎస్ఎస్ తరపున ఇవ్వడం జరిగింది. ఈ 6 అవార్డులకి కానీ 19,000 మంది అప్లై చేసిన తర్వాత మొత్తం ఈ ఆరిట్లో 3 అవార్డులు మా కాలేజీకి రావడం నిజంగా చాలా గర్వించదగ్గనీయం. ఈ అవార్డులు వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే మెయిన్ ముఖ్య ఉద్దేశంగా మా కాలేజీ ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది ఎన్ఎస్ విభాగం తరపున. అంతేకాకుండా స్టూడెంట్స్ కూడా ఎంతోమంది వాళ్ళు వాలంటీర్గానే వచ్చి ఎన్నో కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. రేవంత్ సాయి, దివ్య అనేవాళ్ళు స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఢిల్లీ వరకు వెళ్ళొచ్చారు మన రాష్ట్రం తరపున. అంతేకాకుండా రితీష్ అనే విద్యార్థి కూడా ఇంటిగ్రేషన్ క్యాంప్లో పాల్గొనడం జరిగింది. ఇలాంటివి కాకుండా ఎన్నో కార్యక్రమాలు ఎంతోమంది విద్యార్థులు.
Good evening, everyone. With great pride and pleasure, I stand before you as a correspondent of the college to announce the remarkable achievement that we have got. And 2 days back, the university thrilled to share that the awards that got, the three prizes we got, that NSS volunteers, our students. So we have the strong unit of NSS in our college with the motto, "Not me but you." And accordingly, we are serving with our college motto, love and service. So with this ambition and thought, we have incurring all the qualities in the students, and accordingly, the NSS unit programming officer, Dr. R. Naresh Babu Garu, is working tremendously to uplift the students and to share this knowledge to the students and to give their valuable services surrounding the surrounding places, and we are really serving better in this NSS unit. So
అందరికీ నమస్కారం. నా పేరు బొర్రా దివ్యశ్రీ. I'm studying fourth year B Pharmacy in Nirmala College of Pharmacy. I feel very grateful and honoured for selecting the NSS best volunteer award from the university. And నాకు ఈ అవార్డు రావడానికి మెయిన్ మా మేనేజ్మెంట్ అండ్ మా coordinator sir doctor are Naresh Babu గారు మాకు చాలా హెల్ప్ చేస్తూ, మమ్మల్ని ఎప్పుడు గైడ్ చేస్తూ ఉంటారు. అండ్ మేము various NSS activities in the కాలేజ్లో కానీ అండ్ ఇన్ the national వైడ్లో ఇండిపెండెన్స్ డేకి మేము సెలెక్ట్ అవ్వడం, స్పెషల్ గెస్ట్గా వెళ్ళాము. I feel very honoured for this. And మా మేనేజ్మెంట్ ఏ ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్కైనా కరెస్పాండెంట్ సిస్టర్ జ్యోతి గారు అండ్ ప్రిన్సిపల్ రెడ్డి సార్, పాముల రెడ్డి సార్, అండ్ వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, మమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు. ఈ అవార్డు.